ఈ రోజు డేటు అక్టోబర్ పంతొమ్మిది తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అవుతున్నాయి. స్టెప్ని కూడా మన షోరూమ్తో పాటు టైర్ అవుతుంది. ఆ టైర్ల మీద కూడా డేట్లు కూడా ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ ఆ ట్రాక్ కూడా మన దగ్గర అయితే ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్ట పెట్టినాను, అందులో అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central lock, A C. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు, గేర్ వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే వారు ఉంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.